హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. నేను ఈరోజు వచ్చేసరికి బ్లౌజెస్లో పార్ట్ టూ వీడియో అయితే తీసుకొచ్చేసాను అనమాట. సో చాలా రీజనబుల్ ప్రైస్తోనే ఇచ్చేస్తున్నాను. Only one fifty rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. స్టిచ్ చేసుకుంటే దీని అందం అనేది ఏందో అనేది తెలుస్తుంది అనమాట. బయట ఇదే వర్క్ మనం చేయించుకోవాలంటే ఖచ్చితంగా three four hundred three four hundred మగ్గం వర్క్ బ్లౌజెస్ ఇప్పుడు కొంచెం తగ్గి అవి రేట్ తగ్గినాయి కాబట్టి త్రీ ఫోర్ హండ్రెడ్లో వచ్చేస్తున్నాయి. హెవీ వర్క్ కాదు, అది కూడా నార్మల్ వర్క్లో వస్తున్నాయి. బట్ ఇవి ఏంటి అంటే మనకి ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్కి మంచి హెవీ వర్క్లో వస్తున్నాయి అనమాట. లుక్ కూడా చాలా బాగుంటుంది. దీంట్లో కొన్ని కలెక్షన్స్ అయితే ఉన్నాయి, నేను వన్ బై వన్ అయితే చూపిస్తాను. ఇది వచ్చేసరికి క్రీమ్ కలర్కి గోల్డ్ కలర్ వర్క్ అయితే వచ్చింది. ఇదో ఇట్లా అంతా గోల్డ్ కలర్ వర్క్ వచ్చి ఫ్రంట్ బ్యాక్ అండ్ హ్యాండ్స్ కూడా వచ్చిందనమాట. సో చూసారు కదా, ఫ్రంట్ బ్యాక్ అండ్ హ్యాండ్స్ వస్తుంది. Only one fifty rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి నావీ బ్లూ కలర్. కొన్నిటికైతే హ్యాండ్స్ ప్లెయిన్ వస్తాయి, కొన్నిటికైతే వస్తుందనమాట. ఇది ఇది చూసారు కదా, navy blue colour. Navy blue కలర్కి అయితే ఇలా వచ్చింది వర్క్ అయితే. ఫ్రంట్ బ్యాక్ అండ్ హ్యాండ్స్ అయితే ప్లెయిన్. చూసారు కదా, only one fifty rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి బ్రౌన్ కలర్ అండి. బ్రౌన్ కలర్ పెద్ద పీస్ వస్తుంది ఇది. ఎట్లా అంటే ఫ్రంట్ బ్యాక్ వచ్చేసి ఇంకొక పర్సన్కి కూడా మళ్ళీ బ్లాక్ బ్యాక్ వచ్చేలాగా ఉందన్నమాట. సో ఈజీగా టూ మెంబర్స్కి అయితే అవుతుంది. క్లాత్ అనేది చాలా పెద్దగా ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. బ్రౌన్ కలరు, బ్రౌన్ కలర్కి red and green combination gold కలర్తోని work అయితే వచ్చింది. బోట్ నెక్ లాగా కూడా వాడుకోవచ్చు, నెక్ డీప్ వేసుకొని వాళ్ళు కూడా యూస్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి రెడ్ కలరు. రెడ్ కలర్కి మనకి సీక్వెన్సీ వర్క్ వచ్చింది అనమాట. ఇది ఇలా వచ్చింది, ఇట్లా వచ్చింది వర్క్ అయితే చూస్తున్నారు కదా, సీక్వెన్సీ వర్క్ వచ్చింది రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్తోని. బ్లాక్ శారీ వేసుకున్నా కూడా మీకు బాగా సెట్ అవుతుంది. ఇలాంటి బ్లౌజెస్ మీదకి బ్లాక్ శారీ కానీ, రెడ్ కలర్ శారీ కానీ, గోల్డ్ కలర్ శారీ కానీ బాగా సెట్ అవుతుంది అనమాట. కొంచెం కాంట్రాస్ట్ ఉన్న శారీస్ అయితే బాగా సెట్ అయిపోతుంది. హ్యాండ్స్ అయితే ప్లెయిన్ వచ్చింది, ఫ్రంట్ బ్యాక్ ఏం లేదు, జస్ట్ ఫ్రంట్ మాత్రమే వచ్చింది, సారీ బ్యాక్ మాత్రమే వచ్చింది. మీరు ఫ్రంట్ అంటే ఫ్రంట్, బ్యాక్ అంటే బ్యాక్ యూస్ చేసుకోవచ్చు. అందుకని దీని కాస్ట్ వచ్చేసరికి only hundred rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
నెక్స్ట్ వచ్చేసరికి నావీ బ్లూ అండి. నావీ బ్లూకి వర్క్ అయితే చూసారు కదా, మొత్తం మనకి పికాక్ వర్క్. ఇదే మీరు కంప్యూటర్ వర్క్లో వేయించుకుంటే దీని కాస్ట్ ఎంత ఉంటుంది చెప్పండి? ఈజీగా five six hundred seven hundred అయితే ఖచ్చితంగా ఉంటుంది. సేమ్ మనకి కంప్యూటర్ వర్క్ లాగానే ఉంటుందండి ఈ వర్క్ అనేది కూడా. బట్ ఏంటంటే ఇది మెషిన్ వర్క్ అనమాట. బట్ మనకి వర్క్ అనేది చాలా నీట్గా వస్తుంది. అసలు ఎలాంటి థ్రెడ్ కానీ ఏది కానీ ఇక్కడ ఉండదు. చూస్తున్నారు కదా, మొత్తం పికాక్ డిజైన్ వచ్చింది. Navy blue and orange colour కాంబినేషన్తోనైతే వచ్చింది. ఇది వచ్చేసరికి హ్యాండ్స్ అయితే ప్లెయిన్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి గోల్డ్ కలర్. ఇది మనకి కట్ వర్క్లో వస్తుందన్నమాట. మనకి లాస్ట్ టైం మనము సేమ్ మనకి బ్లూ కలర్లో వచ్చింది, సేమ్ డిజైన్ బ్లూ కలర్లో వచ్చింది. బట్ ఇదైతే చాలా పెద్దగా ఉంది, చాలా పెద్ద పీస్ అండి ఇదైతే. ఏదో చూస్తున్నారు కదా, అక్కడ వరకు అయితే ఉందన్నమాట. సో చేసుకుంటానైతే త్రీ మెంబర్స్ వరకు, అంటే స్టిచ్ చేయించుకుంటానైతే త్రీ మెంబర్స్ వరకు కూడా అవ్వచ్చు అడ్జస్ట్ చేసుకుంటే. లేదంటే టూ మెంబర్స్కి అయితే పక్కా అవుతుంది, పక్కా అవుతుందన్నమాట. వర్క్ చూసారా, ఇది ఇలా వచ్చింది వర్క్ అయితే. గోల్డ్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్తో కట్ వర్క్ లాగా వచ్చింది. మొత్తం మనం కట్ వర్క్ చేయించేసుకుంటే ఇక్కడ అంతా మనము కట్ చేసేసుకుంటే మనకి ఇక్కడ హ్యాంగింగ్స్ లాగా ఇలానన్నా వేసుకోవచ్చు. హెవీ వర్క్ ఉంటుంది వర్క్ అనేది. చూసారు కదా, ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ ప్లెయిన్ వేసుకోవచ్చు. లేదు అంటే ఇవి హ్యాండ్స్ లాగా వాడుకొని బ్యాక్ అయితే అది చేసేసుకొని ఫ్రంట్ ఇది చేసేసుకోండి. ఇది ఇది బాగుంటుంది నేను చెప్పింది అయితే. ఇప్పుడు ఇదైతే హ్యాండ్ వస్తుంది, ఇది ఒక హ్యాండ్ వస్తుంది, ఇది బ్యాక్ సైడ్ వస్తుంది, ఫ్రంట్ సైడ్ అయితే ప్లెయిన్ వచ్చేస్తుంది. ఓకేనా? ప్లెయిన్కి క్లాత్ మస్తు ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. Only one fifty rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి royal blue colour. Royal blue కలర్కి మనకి మొత్తం పికాక్ డిజైన్ వచ్చింది. ఇలా ఇట్లా పికాక్ డిజైన్ వచ్చేసి హ్యాండ్స్కి వచ్చేసరికి టూ పికాక్స్ పికాక్ వచ్చింది. ఇలా షార్ట్ హ్యాండ్స్ వస్తుంది, పికాక్స్ వస్తున్నాయి అనమాట. ఫ్రంట్ సైడ్ అయితే ప్లెయినే వస్తుంది, బ్యాక్ సైడ్ మాత్రమే డిజైన్ వచ్చింది ఇలా. Okay, one fifty rupees shipping extra. Next వచ్చేసరికి గోల్డ్ కలర్ అండి. ఇది గోల్డ్ కలర్లో వస్తుందన్నమాట మనకి, గోల్డ్ అండ్ గ్రీన్ కాంబినేషన్. ఇలా గోల్డ్ కలర్ బోట్ నెక్ లాగా వస్తుంది, యాంటిక్ థ్రెడ్ వస్తుంది మొత్తం. ఫ్రంట్ బ్యాక్ అండ్ హ్యాండ్స్ ఇలా పువ్వులు వచ్చినాయి హ్యాండ్స్కి.
నెక్స్ట్ వచ్చేసరికి ఇది పింక్ కలర్, మెజంతా పింక్ అంటారు కదా, ఇది కూడా మనం కిందాక రెడ్ చూసాం కదా, అదే టైప్లో వచ్చింది. ఉట్టి ఫ్రంట్ సైడే వచ్చిందనమాట, బ్యాక్ అయితే ప్లెయిన్ వచ్చింది, హ్యాండ్స్ కూడా ప్లెయినే వచ్చింది. సో అందుకని ఇది హండ్రెడ్ రూపీస్కి ఇచ్చేస్తున్నాను, ఎవరికైనా కావాలనుకుంటే తీసేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి పర్పుల్ కలరు. సో ఇది పర్పుల్ కలర్ అనమాట, ఇట్లా వచ్చింది డిజైన్ అయితే. ఇది ఇంక్ కలర్ లాగా అనిపిస్తుంది కానీ పర్పుల్ కలర్ అండి. ఇది పర్పుల్ కలర్కి వర్క్ అయితే ఇది ఇలా వచ్చింది. బ్యాక్ సైడ్ వచ్చింది, ఫ్రంట్ అయితే ప్లెయిన్ వచ్చింది. హ్యాండ్స్ వచ్చేసరికి ఇదో ఇలా వచ్చింది, హ్యాండ్స్ ఇలా హెవీగా వచ్చింది, చూసారు కదా. Only one fifty rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. Thank you so much అండి, thank you all. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కొన్ని వీడియోస్ చూడాలి అనుకుంటే నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకోండి. నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అదే కాకుండా మీకు ఆఫర్స్ లాగా కావాలి అనుకుంటే గ్రూప్లో కూడా జాయిన్ అవ్వచ్చు. నేను గ్రూప్లో వన్ అవర్ ఆఫర్స్ అయితే ఇస్తూ ఉంటాను అనమాట. సో అలా కావాలనుకున్న వాళ్ళు అలా కూడా జాయిన్ అవ్వచ్చు, నో ప్రాబ్లం. ఓకేనా? Thank you so much, thank you everyone. Part three video కూడా ఉంది, సో అది కూడా మిస్ కాకుండా చూడండి. Thank you everyone, bye.